మీరు ఇతరులను సంతోషపెట్టే వ్యక్తివేనా? మీరు మీ అవసరాల కన్నా ఇతరుల అవసరాలను ముందుగా చూసుకుంటారా? ముందుగా మీకే అవును అని చెప్పడం ఎలా ఉంటుందో ఊహించగలరా? ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తారు. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబియోమ్ లోపం మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను తిరిగి సరిచేయడంలో నిపుణుడైన శస్త్రచికిత్స వైద్యుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తిరిగి సరిచేసే నా విధానం గత కొన్ని సంవత్సరాల్లో వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ అని పిలుస్తారు. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే జీ క్లినిక్ కామ్ సందర్శించి డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పటికే మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైల్లోనే నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడ్డాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులతో నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. కానీ అన్ని సంవత్సరాలు గడిచిపోయినా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సమస్యల నుంచి కోలుకున్న తర్వాత కూడా నేను ఇంత ఆందోళనతో, నిరాశతో పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ లక్షణాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబళించనిచ్చాను? మరింత ముఖ్యంగా, ఈ పరిస్థితుల్లో నేను నన్ను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యానికి గురైన కారణాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, ఒత్తిడి, ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లకు అవగాహన కల్పించేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ను సహాయంగా తీసుకున్నాం. ఆందోళన, ఒత్తిడి, ట్రామా, ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సమస్యల్లో ఎంత కీలక పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడానికి. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మా క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో ఒక్కొక్కరిగా కలిసి పనిచేస్తారు. మీరు ఈ రోజు ఆమెను ఇక్కడ చూడబోతున్నారు. వారు కొత్త అవగాహన మరియు ఆలోచన విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపి తీసుకెళ్లేందుకు సహాయపడతారు. వర్జీనియాతో నేను వ్యక్తిగతంగా సంవత్సరాలుగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది. నా రోగుల నుండి వచ్చిన సానుకూల స్పందనను బట్టి ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో మనం ఇతరులను సంతోషపెట్టే ప్రవర్తన ఆరోగ్య ఫలితాలపై ఎలా ప్రభావం చూపుతుందో పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా మీకు మీరు అవును చెప్పడం, మీ అవసరాలను మీరు గుర్తించుకోవడం ఆరోగ్యకరమైన ఫలితాలను అభివృద్ధి చేసుకోవడంలో ఎంత దూరం తీసుకెళ్తుందో చూద్దాం.
మన క్లయింట్లలో చాలామంది ఎందుకు ఇతరులను సంతోషపెట్టే వాళ్ళుగా ఉంటారని మీరు అనుకుంటున్నారు?
మనకు చిన్నప్పటి నుంచే మర్యాదగా ఉండాలని నేర్పుతారు అని నేను అనుకుంటున్నాను. మనకు చెప్పినట్టు చేయాలని, బాక్స్ బయట ఆలోచించకూడదని, గందరగోళం చేయకూడదని నేర్పుతారు అని నేను అనుకుంటున్నాను. అందువల్ల చాలా మంది అసౌకర్యంగా ఉండకూడదనే భావనతోనే జీవిస్తారు. వారు ఇతరులను సంతోషపెట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే తమ కోసం నిలబడటం వారికి సురక్షితంగా అనిపించదు.
నిరాపదంగా అనిపించడం మంచి పదమేనని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ట్రామా సాహిత్యంలో చదివాను. మీరు ప్రతిసారి ప్రతికూల భావోద్వేగాన్ని వ్యక్తపరిస్తే మీరు ఎలాగైనా ప్రేమను కోల్పోతారు అన్న భావన ఉంది. మీరు ఇతరుల ఆమోదం లేదా ప్రేమను కోల్పోతారు. అందుకే మీరు ఈ ప్రతికూల భావోద్వేగాలను వ్యక్తపరచాలని అనుకోరు. కానీ ట్రామా అనేది పెద్ద సంఘటన అయినా చిన్న సంఘటన అయినా ఇలా కొన్ని అత్యంత ట్రామాటిక్ విషయాలు మనుషులు ఎలా పెరిగారు అన్నదానిలోనే ఉంటాయి. అవును, అవును, పూర్తిగా కొన్ని విషయాలు. మీరు పెద్దవారవుతున్నప్పుడు చాలా సందర్భాల్లో మీరు బాగా ప్రవర్తిస్తున్నప్పుడు, మంచి పనులు చేస్తున్నప్పుడు మీపై ప్రేమ, శ్రద్ధ వర్షంలా కురుస్తుంది. కానీ మీరు కోపం లేదా బాధ వంటి ప్రతికూల భావోద్వేగాన్ని వ్యక్తపరిచినప్పుడు లేదా ఏదైనా సందర్భంలో మీ చుట్టూ ఉన్నవారి నుండి ఆ సానుకూల, ప్రోత్సహించే భావోద్వేగాలు కొంతమేర కనిపించవు. అందువల్ల చిన్న వయసులోనే ఇతరులను సంతోషపెట్టడం మంచిదే అని నేర్పబడతారు. సమాజం సహించగలిగే విధంగా ప్రవర్తించడం మంచిదని భావించబడుతుంది. నాకు అనిపించేది నేను పనిచేసే ఒక వంద శాతం క్లయింట్లలో ఇదే జరుగుతోంది. వాళ్లకు తమ అవసరాలు ఏమిటో కూడా తెలియదు. వాళ్ళు తమ అవసరాలను ఇతరుల అవసరాల కంటే ముందుగా పెట్టుకోవడానికి భయపడతారు కదా. అందువల్ల వీరు తమ కంటే ముందు అందరికీ అన్నీ చేయడానికి సిద్ధంగా ఉండే వ్యక్తులు.
మీరు మాట్లాడేది ప్రాథమిక అవసరాల గురించి కదా? మనం మాట్లాడేది
అవును, మనం మాట్లాడేది ఉదాహరణకి బాత్రూంకి వెళ్ళడం గురించి. అవును, మనం తినడం గురించి మాట్లాడుతున్నాం.
నీరు తాగడం.
నీరు తాగడం, తినడం. నా విషయంలో నాకు తెలుసా, కొన్ని సంవత్సరాల క్రితం నా ఆటో ఇమ్యూన్ సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు ఎదుర్కొన్నప్పుడు నాకు గుర్తుంది. అప్పుడు కొన్ని సమయాల్లో నేను తినకుండా ఉండేందుకు ప్రయత్నించేవాడిని, లేదా నేను చాలా బిజీగా ఉండేవాడిని. చదువుకోవడం లేదా ఆపరేటింగ్ రూమ్లో ఉండడం లాంటివి చేస్తూ నాకు మూత్రం పోయేందుకు లేదా విశ్రాంతి తీసుకోవడానికి, కొన్నిసార్లు నిద్రపోవడానికి కూడా సమయం ఉండేది కాదు. ఇవి అన్నీ ప్రాథమిక మానవ అవసరాలే కదా. మనం మాట్లాడేది తినడం, నిద్రపోవడం, విశ్రాంతి తీసుకోవడం గురించి కదా. ప్రాథమిక మానవ అవసరాలు తీరడం లేదు.
నీవు నమ్మిన విశ్వాసాల వల్లే ఇది జరుగుతోంది. నేను బిజీగా ఉండాలి, నేను పని చేయాలి, నేను డబ్బు సంపాదించాలి, నేను ఇలా లేకపోతే నాకు విలువ లేదు.
అదే కదా.
అందుకే ప్రాధాన్యత. అదిని నేను ఆపకపోతే నువ్వు కూడా ఆపవు. నీ అన్ని నిర్ణయాలు కూడా ఆ లోతైన నమ్మకంపై ఆధారపడి ఉంటాయి. అది నీ జీవితాన్ని తెలియకుండానే నడిపిస్తుంది.
ఆ లోతైన నమ్మకమే ఇలాంటి ప్లీజింగ్ అదర్స్ లక్షణాలను సృష్టిస్తుంది.
నిజానికి దీనిని పరిశీలించిన ప్రసిద్ధ రచయితలు కూడా ఉన్నారు. నువ్వు నేను ఇద్దరం కూడా the myth of normal చదివాం కదా. నాకు ఆ పుస్తకం చాలా ఇష్టం. గాబోర్ మాటే రాసిన ఆ పుస్తకం నాకు బాగా నచ్చింది. అందులో ఆయన ఈ విషయాన్ని మాట్లాడతారు. ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్తో బాధపడే వారిలో దాదాపు ఒక వంద శాతం మందికి ఈ సమస్య ఉంటుందని ఆయన చెబుతారు. ఇది నా స్వంత క్లినిక్లో కూడా అదే అనుభవం కదా. మేము క్లయింట్లతో పనిచేస్తున్నప్పుడు ఇదే మొదటి విషయాల్లో ఒకటి. అవును, ఖచ్చితంగా.
అది డబ్బు కూడా. వాటిలో ఇవే రెండు ప్రధానమైనవి. వాళ్ళు డబ్బు సంపాదించడంలో మునిగిపోయి ఉంటారు లేదా ప్లీజింగ్ అదర్స్లో ఉండి ఉంటారు. వాళ్ళ అవసరాలు తీరవు.
అవును, ఇలా ఆలోచించడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, నిజమే.
ఇది అంతగా వ్యాపించిందనేది ఆశ్చర్యంగా ఉంది. ఇది చిన్న విషయాలు కూడా కావచ్చు కదా. అది అంత స్పష్టంగా ఉండాల్సిన అవసరం లేదు. చాలా చిన్న విషయం కూడా కావచ్చు. మనం ఇటీవలే ఒక క్లయింట్ను చూశాం. ఆయన మీరు కూడా పనిచేసిన వ్యక్తే కదా. అయితే ఆయనకు సాన్ డియాగోలో చాలా విజయవంతమైన వ్యాపారం ఉంది. కానీ ఆయన మా ప్రోగ్రామ్కి హాస్పిటల్ బెడ్ నుంచి సైన్ అప్ అయ్యారు. సరే, అయితే ఆయన నన్ను హాస్పిటల్ బెడ్ నుంచి కాల్ చేసి, డాక్, నాకు ఒక సమస్య ఉందనిపిస్తోంది అని చెప్పారు. అవును, మీకు సమస్య ఉంది, మీరు హాస్పిటల్లో ఉన్నారు.
అది ఒక పెద్ద సమస్యే.
ఇప్పుడు మీ ముందు ఇద్దరు సర్జన్లు నిలబడి మీ పరిస్థితికి ఆపరేషన్ చేయాలేమో అని మాట్లాడుకుంటున్నారు కదా. అవును, మరి ఆయనతో పని చేయడం చాలా ఆసక్తికరంగా అనిపించింది. అయితే మా డిస్కవరీ కాల్ సమయంలో ఆయన సమస్య చాలా తీవ్రమైనదని స్పష్టంగా కనిపించింది. నిజం చెప్పాలంటే ఆయన మా క్లయింట్కి సరిపోతారా అనే అనుమానం నాకు వచ్చింది. కానీ ఆయన రికార్డులు, ఇతర విషయాలు చూసినప్పుడు చాలా ప్రాథమికమైన ప్రశ్నలు కూడా అడగడం జరగలేదని స్పష్టంగా తెలిసింది. మీరు మీ ఆరోగ్యాన్ని అవసరమైనంత ప్రాధాన్యతతో చూసుకుంటున్నారా? సమాధానం లేదు. మీరు భోజనం తయారు చేసుకోవడానికి సమాధానం. మీకు విశ్రాంతి ఉందా? సమాధానం లేదు. మీకు నిద్రపోవడానికి సమయం ఉందా? సమాధానం లేదు. ఇవి అన్నీ అవును.
మీ స్వంత అవసరాల కోసం కూడా.
ఇది ఇతరులను సంతోషపెట్టడం కూడా కాదు. ఇది దానికంటే చాలా ఎక్కువ.
మించిపోయింది.
ఇది ఇతరులను సంతోషపెట్టడాన్ని మించిపోయింది కదా. ఇది ఇలా ఉంది.
ఇది నిర్లక్ష్యం.
ఇది స్వీయ నిర్లక్ష్యం. అది స్వీయ నిర్లక్ష్యం.
అవును.
మరియు అది అవును, అది నాకు తెలియదు.
కానీ అది అది మీరు చెప్పినట్లుగా ప్రేమ మరియు భద్రమైన అనుబంధానికి వస్తుంది. మనము శిశువులుగా ఉన్నప్పుడు గాబోర్ మేట్ ఈ పిల్లల అభివృద్ధి గురించి మాట్లాడతారు. మీరు ఆ భద్రమైన అనుబంధాన్ని పొందకపోతే మీరు ఈ భారాన్ని లేదా సాధనాలను తీసుకుంటారు దాన్ని పొందడానికి. ఎందుకంటే మనుషులుగా మనకు ప్రేమ మరియు అనుబంధం అనేవి ప్రాథమిక అవసరాలు. మరియు మనం మన బాల్య దుఃఖాన్ని, అంటే మన చిన్నతనంలో అనుభవించిన బాధలు, కష్టాలు మరియు మానసిక వేదనలను పూర్తిగా అర్థం చేసుకుని వాటిని అధిగమించడానికి దాన్ని మళ్ళీ లోతుగా పరిశీలించకపోతే ఆ బాధలు మనలో అలాగే ఉండిపోతాయి.
అది పెద్దదైనా, అంటే తీవ్రమైన మానసిక గాయమైనా, లేదా చిన్నదైనా, అంటే అంతగా గుర్తించబడని చిన్నపాటి ఇబ్బందైనా, మనం ఆ స్థితి నుంచే, అంటే ఆ బాల్యపు గాయాల ప్రభావం నుంచే మన దైనందిన జీవితంలో పనిచేస్తున్నాం. మనకు తెలియకుండానే మన ప్రవర్తన, ఆలోచనలు మరియు నిర్ణయాలపై ఆ ప్రభావం పడుతుంది. మరియు నేను కూడా వాదిస్తాను, భద్రమైన అనుబంధం ఉన్నవాళ్ళు, అంటే తమ తల్లిదండ్రులు లేదా సంరక్షకులతో సురక్షితమైన, నమ్మకమైన మరియు ప్రేమపూర్వకమైన బంధాన్ని కలిగి ఉన్న వ్యక్తులు, పిల్లలు కూడా, అవును, వారు తమ భావోద్వేగాలను ఆరోగ్యకరమైన రీతిలో వ్యక్తం చేయగలరు మరియు ఇతరులతో బలమైన సంబంధాలను ఏర్పరచుకోగలరు. ఈ భద్రమైన అనుబంధం వారి మానసిక ఆరోగ్యం మరియు సామాజిక అభివృద్ధికి చాలా ముఖ్యమైనది.
కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ వేర్వేరు సందర్భాల్లో ఇలా చేస్తారు. అలాగే ఆ పిల్లవాడు పెద్దవాడవుతాడు, అతను కోపంగా లేదా గందరగోళంగా ప్రవర్తిస్తాడు లేదా ఏదైనా జరుగుతుంటుంది. అవును, వారు అనుకుంటారు, నేను దీన్ని పట్టించుకోకపోవచ్చు.
మరియు అది పెద్ద ట్రామా కాకపోవచ్చు. నాకు చిన్నప్పటి జీవితం బాగాలేదు. అది నిజంగా ఇలా ఉండేది. నేను ఏడ్చినప్పుడు నా అమ్మకు అసౌకర్యంగా అనిపించేది. కాబట్టి నేను ఆపేయాలి అనుకున్నాను. కాబట్టి మీరు మీ పిల్ల ఏడుస్తున్నాడని విన్నప్పుడు మీరు అయ్యో అనిపిస్తుంది. ఎందుకంటే మీలోని ఆ చిన్న పిల్లాడికి గుర్తుంది, ఓ, మనం ఏడ్చితే అందరికీ అసౌకర్యంగా ఉంటుంది అని. ఇప్పుడు నాకు అసౌకర్యంగా ఉంది. మనం దాన్ని మళ్ళీ రీవిజిట్ చేయం. దాంతో మనం మన భావాలను వ్యక్తపరచకుండా, మనం అనుకోకుండా అవును అని చెప్పేస్తూ ఉంటాం. మనం మన అసలైన స్థితి నుంచి పనిచేయడం లేదు. ఏడవడం బాగానే ఉంది. బలహీనంగా ఉండటం కూడా పర్వాలేదు. అది జరగనివ్వండి.
ఇతరులకు అసౌకర్యంగా అనిపించడంపై నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇది ముఖ్యమైన విషయం. అవును, మనం ఇప్పుడే దాని గురించి మాట్లాడుతున్నాం. మీ చుట్టూ ఉన్నవారికి సౌకర్యంగా ఉండేలా చేయడం మీ పని కాదు కదా? కానీ మనం దాన్ని మన పని చేసుకున్నాం. అవును, ఎందుకంటే అందరూ అదే నమ్ముతున్నారు. అందుకే మనం ప్లీజింగ్ పీపుల్ చేస్తాం కదా. మనమేమనుకుంటామంటే ఇతరులకు సౌకర్యంగా ఉండేలా చేయడం ద్వారా, గొడవలను నివారించడం ద్వారా అదే ముఖ్యమైన విషయం అని. కానీ మనలోని కొన్ని తీరని అవసరాల కంటే అది ముఖ్యమని నమ్ముతాం. పూర్తిగా నిజం. అందుకే
ఎందుకంటే గొడవ అనేది అసౌకర్యంగా ఉంటుంది. మనకు అసౌకర్యంగా ఉండడం ఇష్టం ఉండదు. అందుకే దాన్ని చెడు తీర్పు పెట్టే బుట్టలో వేసేశారు.
బాగుంది, నేను దానికి ఇంకొకటి జోడించబోతున్నాను. అవును, మీ మాటల వల్ల లేదా మీ ప్రతికూల భావోద్వేగాల వల్ల అసౌకర్యంగా అనిపించే వ్యక్తి లేదా ఏదైనా కారణం కావచ్చు, వాళ్ళు ఎలాంటి ట్రామాతో పోరాడుతున్నారో నేను ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే వాళ్లకు అసౌకర్యంగా అనిపించడానికి కారణం ఏమిటంటే వాళ్ళు తమ విషయాలను వాళ్ళు తమ విషయాలను ఎదుర్కోలేదు. వాళ్ళు ఎందుకు ట్రిగ్గర్ అవుతున్నారో తెలుసుకోలేదు. వాళ్ళు ఎందుకు మీ మనస్థితి లేదా మీ వ్యాఖ్యలకు వాళ్లకు భావోద్వేగ ప్రతిస్పందన ఎందుకు వస్తుందో తెలుసుకోలేదు కదా. అందుకే ఇది చాలా ఆసక్తికరమైన ప్రక్రియ కదా.
ఎందుకంటే ఇది చాలా విస్తృతంగా ఉన్న సమస్య అని నాకు అనిపిస్తుంది. మరియు ప్రజలను సంతృప్తిపరిచే ప్రవర్తన కూడా అలాంటి విషయాల్లో ఒకటి. అది నాకు తెలియదు. అవును.
ఎందుకంటే మనం నిజంగా ఆ స్థితి నుంచే పనిచేస్తున్నాం. నువ్వు నాకు ఏదైనా చెప్పవచ్చు, అది నాకు బాధ కలిగించదు. కానీ నా పక్కన కూర్చున్న వ్యక్తికి మాత్రం బాధ కలిగింది. అందువల్ల మనమే ఎప్పుడూ ఆ విషయాలను పట్టుకుని ఉంటాం, మరొక వ్యక్తి కాదు. కాబట్టి మనం లోపలికి చూడాలి. బదులుగా అతను అసభ్యంగా ఉన్నాడు అని అనడం కాదు, అది అతని వల్లే అయి ఉండాలి. నాకు బాధ కలగలేదు, కానీ నీకు కలిగింది. అంటే నువ్వు కూడా అదే మాట చెప్పావు.
మరియు మా ప్రోగ్రాంలో మేము జీర్ణ సంబంధిత సమస్యలు, ఆటోఇమ్యూన్ వ్యాధి, వాపు ఉన్నవారితో పనిచేస్తున్నప్పుడు మాకు నిజంగా ఒక చెక్లిస్ట్ ఉంటుంది కదా. ఆ చెక్లిస్ట్లో ప్రజలను సంతృప్తిపరిచే ప్రవర్తనలన్నింటి గురించి అనేక కోణాల్లో ప్రశ్నలు ఉంటాయి. మరియు ప్రజలు అక్కడ tick mark, tick mark, tick mark, tick mark అని పెట్టేస్తారు. ఆ లిస్ట్లో ఒకటి లేదా రెండు అంశాలు మాత్రమే ఉండవు. సాధారణంగా ఆ లిస్ట్లో సగానికి మించిన అంశాలు ఉంటాయి. ఇది అందరికీ వర్తిస్తుంది.
అందరికీ. ఇది అందరికీ వర్తిస్తుంది. మొదటి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి కొంతసేపు పడుతుంది, ఎందుకంటే చాలా ప్రాథమిక, తీరని అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే మనం మనల్ని కాకుండా ఇతరులను సంతృప్తిపరచడంలో ఉండిపోతున్నాం.
అవును, మనం అందరి కోసం ఈ పనులన్నీ చేస్తూ బిజీగా ఉంటాం. ఈ పనులన్నీ మనకు అసలు అవసరం లేని, అసలు ముఖ్యం కానివే.
నేను స్వార్థపరుడిననే నమ్మకం ఉన్నప్పుడు నేను మంచి వ్యక్తిని కాను అన్నమాట. అందుకే ఆ కథనం, నేరేటివ్ అంత పెద్దది. ఎందుకంటే ఆ కథనం ఉంటే నీవు ఎప్పుడూ నిన్ను నీవు చూసుకోలేవు. ఎందుకంటే నేను స్వార్థపరుడిగా కనిపించాలనుకోను.
ఆ అభిప్రాయాలను మార్చుకోవడం ఎంత ముఖ్యమో.
అవును, పూర్తిగా.
నువ్వు నిన్ను నువ్వు ఇలా పిలుచుకుంటావు అన్నది నాకు నిజంగా నచ్చింది. నువ్వు నిన్ను అవగాహన కోచ్ అని పిలుచుకుంటావు, ఎందుకంటే నువ్వు నాకు మొదటిసారి నా స్వంత ట్రామాలు, ఒత్తిడి, ఆందోళన కోసం సహాయం చేయడం ప్రారంభించినప్పుడు నేను అనుకున్నాను అవగాహనే సమాధానం కావచ్చు. అవగాహన ఎప్పుడూ సమాధానే.
ఎప్పుడూ సమాధానే.
కానీ అవగాహన ఎలా ఉంటుందో మనకు ప్రతిసారి తెలియదు కదా. నువ్వు నీకు తెలియని విషయాల గురించి కూడా అవగాహన లేకపోతే అదే పరిస్థితి.
అవును.
అవును. కాబట్టి ఏదో ఒక వ్యక్తిగత అభివృద్ధి, ఎదుగుదల జరగాలి అని తెలుసు. ప్రజలకు ఏదో మారాలి అని తెలుసు, కానీ ఏమి మారాలో మాత్రం తెలియదు. వాళ్ళు ఏ విషయాల్లో అవగాహన కలిగి ఉండాలో కూడా తెలియదు. మరియు నువ్వు ఆటోఇమ్యూన్ డిస్ఫంక్షన్, జీర్ణ సంబంధిత సమస్యలు, ఇన్ఫ్లమేషన్ వంటి వాటితో బాధపడుతున్న వారి కోసం ముఖ్యంగా ట్రామా, ఒత్తిడి, ఆందోళన నేపథ్యంలో ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం రూపొందించావు అన్నది నాకు చాలా ఇష్టం. ఈ ప్రోగ్రాం ద్వారా మనం ఈ ప్లీజింగ్లు ఏమిటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఈ పరిమితి కలిగించే నమ్మకాలు ఏమిటి?
ఈ మారాల్సిన కథనాలు ఏమిటి?
ఈ ప్రోగ్రాంలో నాకు చాలా నచ్చిన అద్భుతమైన భాగం మనందరికీ మైండ్-గట్ ఇమ్యూనిటీ. మీ మనస్సు మీ గట్ను ప్రభావితం చేస్తుందని, మీ అవగాహన మీ కార్యకలాపాలు మరియు ఎంపికలను ప్రభావితం చేస్తుందని, ఇవన్నీ ఆరోగ్యకరమైన అలవాట్లు, సరైన ఆహారం మరియు ఇతర అన్ని విషయాలతో కలిపి అనుసంధానమై ఉంటాయని అర్థం చేసుకోవడం ముఖ్యం. కానీ మీ గట్ను ప్రభావితం చేసే మీ స్వంత ఆలోచనల గురించి మీరు అవగాహన లేకపోతే ఆ పజిల్లో ఒక భాగాన్ని మీరు కోల్పోతున్నారు. అందుకే.
ఒక ఒత్తిడిగల సంఘటన కూడా తెలుసా, ఒక చిన్నదైన మైక్రో స్ట్రెస్ అయినా కూడా. ఒకవేళ ఎవరో లైన్లో మీను రెచ్చగొట్టారనుకోండి, లేదా మీరు ఏదో ఒక ఆహారాన్ని తినడం మర్చిపోయారనుకోండి కదా, అవును, లేదా మీరు ఒత్తిడిలో ఉన్నందున ఉదాహరణకు మీ పిల్లలను స్కూల్కి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఏదైనా కారణం కావచ్చు కదా. ఎప్పుడూ ఇలాంటి పన్నెండు కారణాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న ఒత్తిడులు కూడా అవి శరీరంలో వాపును కలిగిస్తాయని పరిశోధనల్లో చూపించారు. ఇవి గట్ మైక్రోబయోమ్ లోపాన్ని కూడా కలిగిస్తాయని చూపించారు. అవును, అందుకే వీటన్నింటికీ వెనుక నిజమైన శాస్త్రీయ డేటా ఉంది.
ఇలాంటి విషయాలపై లోతుగా చర్చించడం ద్వారా మనకు అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించడానికి అవకాశం లభిస్తుంది. మనం ఇప్పటికే వాపుకు మూలమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించడంలో మంచి పని చేస్తున్నాం. అలాగే వ్యాధిని కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను మార్చేందుకు కూడా ప్రయత్నిస్తున్నాం. ఇదే విధంగా మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎక్కడ నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వాళ్లతో ఈ చర్చను ప్రారంభించడం ద్వారా కూడా వాళ్ళ దృష్టికోణాన్ని వ్యాధిపై మార్చడంలో సహాయపడుతుంది. చివరిగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పటిలాగే నేను doctor Chandu Dasari, mind gut immunity clinic నుండి. మళ్ళీ తదుపరిసారి కలుద్దాం.